మీ మీద వ్యతిరేక అభిప్రాయం కలిగిన వాళ్ళు తరచూ మిమ్మల్ని గమనించడము, మీరు ఎలా ఉన్నారు, మీరు ఎలా ఎదుగుతున్నారు, మీరేం చేస్తున్నారు, మీ వేరేబౌట్స్ కావచ్చు, మీ కెరియర్ గ్రోత్ గ్రాఫ్ కావచ్చు, వీటన్నిటిని పరిశీలించుకుంటూ వాళ్ళు కొన్ని ప్రణాళికలు వేసుకోవటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు చుట్టుపక్కన జరుగుతున్నటువంటి విధంగా మీ దృష్టికి వస్తుంది. వీళ్లతో మాత్రం జాగ్రత్త వహించండి. పది అడుగులు వీళ్ళని దూరంగా ఉంచి మీ పనులు మీరు చేసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన అవకాశాలను, ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. గృహ నిర్మాణాలు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఉన్న వారికి కూడా స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. స్తబ్ద స్థితి నుంచి ఒక నాలుగు అడుగులు ముందు వేయగలుగుతారు. పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. పెద్ద పెద్ద పెట్టుబడులు మాత్రం ఆగిపోతాయి. వస్తాయని కాదు, రావని కాదు, ప్రస్తుతానికి మాత్రం అవి రాకపోవచ్చు. స్త్రీలకు ఈ వారం నూతన ఉద్యోగ అవకాశాలలో మార్పులు ఏర్పడతాయి. పాత ఉద్యోగమే మళ్ళీ చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతల రీత్యా కొన్ని కీలకమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. తద్వారా కొన్ని మార్పుల్ని తీసుకురాగలుగుతారు. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. లంగ్స్ కు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, సైనస్, తరచు జలుబు చేయడము, ఈ రకమైనటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఆరోగ్యరీత్యా మెలకువలు పాటించండి. సంతానానికి సంబంధించి మీరు ఎన్ని ఆలోచనలు చేసినా, మీరెన్ని నిర్ణయాలు తీసుకున్నా అదంతా కూడా వృధా ప్రయాస. ఇది గ్రహించి మెలగండి. తాత్కాలికంగా ఈ విషయాన్ని మాత్రం పోస్ట్ పోన్ చేయగలిగితే అన్ని విధాలా మంచిది. ఈ వారం కన్యా రాశి వారికి కలిసి వచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసి వచ్చే దిక్కు తూర్పు, కలిసి వచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు శ్రీ విష్ణు అష్టోత్తరాన్ని పఠించండి. స్వామివారి దేవాలయంలో హరిచందనాన్ని సమర్పించి స్వామివారి బొట్టుని మీరు పెట్టుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యరీత్యా సతమతమవుతున్న వారు సౌరపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సౌరపాశుపత కంకణాన్ని ధరించండి. ప్రత్యేకంగా రవిగ్రహం సంబంధించినటువంటి ఇష్యూస్ అంటే బలం లేకపోవడం కావచ్చు, వ్యతిరేక ప్రభావం కావచ్చు, కుజుడికి సంబంధించినటువంటి వ్యతిరేకత కావచ్చు, ప్రతికూల ప్రభావాలు కావచ్చు, ఈ రకంగా ఉన్నప్పుడు ఎరుపు ఒత్తులతో నిత్యం దీపారాధన చేయండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.